ఓం మహాగణాధిపతరుభ్యో నమ ఓం శ్రీమాత్రే నమ అరుణాం కరుణాతరంగితాక్షీం అనిమాదిభిరావృతాం మయూకై అహమిత్యేవ విభావయే భవాని శ్రీమాత్రే నమ ప్రేక్షకులకి ఆ అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు చాలామంది ఈ యొక్క దోషాల్ని ఉన్నాయని చెప్పి తెలుసుకొని ఊతగా భయపడిపోతూ ఉంటారు చాలా సింపుల్గా రూపాయి ఖర్చు లేకుండా మీరు ఇంట్లోనే ఉండేలా చేసుకోవాలి లేదు మేము సంపన్న పడలేము అనుకుంటే ఎటువంటి పూజాది కార్యక్రమాలు మీకు మీరుగా చేసుకోవడము లేకపోతే ఎవరినైనా పురోహితులను పిలిపించుకొని చేసుకోవడం ఎలా చేసుకోవాలి అనేటువంటి విషయాలని ఇప్పుడు మనం చెప్పుకోబోతున్నాం అవి ఏమిటి అంటే ఎందుకంటే చాలామంది అడిగారు నాకు ఈ ఐదు అంశాలు ఒకే దాంట్లో కలిపి చెప్పండి ఒక్కొక్కటి వీటిగా కాకుండా అందుకని నేను చెప్తున్నాను ఒకటి సర్పదోషం చాలా భయపడిపోతుంటారు దీనిలో కాల్సర్ప దోషం అంటుంటారు కానీ కాల్సర్ప దోషం జన్మజాతకానికి అప్లై చేయకూడదు దేశకాల గోచారాలకే ఇది ఎక్కడా లేదు పరాసరా తీట్లో గుర్తుపెట్టుకోండి ఇక రెండోది మాతృపితృదోషాలు అంటే మూడో నాలుగవది దేవతా శాపాలు ఐదోది స్త్రీ శాపము ఇప్పుడు ఈ స్త్రీ శాపం ఎలా వస్తుంది వీటన్నిటికీ ఏమిటి అనేటువంటి విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్తు వెళ్తామో వారికి భావిస్తూ ఒక్కొక్క లగ్నం గురించి డీటెయిల్డ్గా నేను మీకు చెప్తాను అలాగే ఎండింగ్లో అసలు జాతకమే లేని వాళ్ళకి ఎటువంటి సింటమ్స్ ఉంటాయి ఆ సిమ్టమ్స్ని బట్టి మీకు ఇది ఉంది అని అర్థం చేసుకుని మీరు ఎలా చేసుకోవాలని కూడా చెప్తాను ఇన్బిల్ట్గా స్త్రీశాపం ఉన్నటువంటి లగ్నం ఏదైనా ఉంది అంటే అది పర్టికులర్గా ధనుర్ లగ్నం పెట్టుకోండి ఎందుకు అంటే సిక్స్త్ అండ్ లెవెన్త్ లార్డ్షిప్ వస్తుంది దానికి జ్యోతిష్ శాస్త్రంలో దానికి పర్టికులర్గా లార్డ్షిప్ ఏమొచ్చింది ఆ లార్డ్షిప్ వచ్చింది అది పాజిటివ్గా మారుతుందా నెగిటివ్గా మారుతుందా అనేది పట్టుకోగలగాలి మనం లార్డ్షిప్ వచ్చింది కానీ అది నెగిటివ్ వేలో వెళ్ళిపోతుంది ఇబ్బంది వస్తూ ఉంటుంది ఎక్కువ ఇబ్బంది వస్తూ ఉంటుంది అందుకని ఏంటి అందుకే చెప్తూ ఉంటారు ధనుర్లగ్నం వారికి శుక్రుడు మహాదశ లేదా అంతర్దశ వచ్చిన శుక్ర రాసుల్లో ఉండే గ్రహాలు ఏదైనా ఉన్నా ఖచ్చితంగా ఇది ఇటువంటి ఇబ్బందిని క్రియేట్ చేస్తుంది అంటూ ఉంటారు అందుకే శుక్రదశ లేదా శుక్రుడు రాశుల్లో అంటే వృషభ రాశుల్లోనూ తులారాశిలోనే గ్రహాలు ఉంటే ఆ మహాదశల్లో వివాహ జీవిత భాగస్వామితో అనవసరం గొడవలు పెట్టుకోకూడదు స్త్రీ శాపం యాక్టివ్ అవుతుంది అక్కడ వివాహ దోషాలు ఇస్తూ ఉంటుంది దూరం అవుతూ ఉంటారు కానీ ఒక్కొక్కసారి మీరు గనక దూరంగా ఉన్నారు పని కట్టుకొని అంటే ఏదో జాబ్ ఇచ్చే వేరే ప్రాంతానికి వెళ్ళారు అప్పుడు దోషం క్లియర్ అయిపోతుంది ఇక్కడ ఏంటంటే గొడవ పెట్టుకొని నువ్వు దూరం అవుతావా జాబులు ఇచ్చా వృత్తులు ఇచ్చా కొన్ని కారణాల వల్ల దూరంగా ఉంటావా మీరు ఈ రకంగా కూడా సెట్ చేసుకోవచ్చు అంటే ఏదో రకంగా ఎడబాటు అనమాట అలాగే మాతృదోషం ఏర్పడేది మీకు దోషాలు మాతృదోషం అయితే లగ్నాధిపతి అలాగే లగ్నాధిపతి వెళ్ళి పాడైన గురుచండాల యోగ సంబంధంగా అర్పదోషం ఏర్పడుతుంది అప్పుడేంటి మంచి నేమేంటి మంచి మంచిగా ఉన్నా కూడా బుర్ర చల్లడం జరుగుతుంటుంది సొసైటీలో మీకు అంటే ఇంత ధర్మంగా ఉంటుంది థియేటర్కి చేస్తున్నారు అనిపిస్తూ ఉంటుంది అదే సినిమాలో ఎవర్రా మీరు అంతా అన్నట్టుగా అలా ఉంటూ ఉంటుంది ఆ రకంగా మీరు ఈ గురువు పాడయ్యాడు దిగంబర దిగంబర శ్రీ పాదవల్లభ దిగంబర లేదా దత్తాత్రేయుడిని ఆరాధించండి ఖచ్చితంగా మీకు సర్పదోషం ఉన్నా సరే క్లియర్ అయిపోతుంది మాతృదోషానికి కూడా ఇది పనిచేస్తుంది కాబట్టి మాతృదోషం ఉన్న వాళ్ళకి అసలు మెడిటేషన్ చేయడము తల్లితో ఎక్కువగా గొడవలు పడకపోవడము ఇక్కడ మాతృకారకుడైన చంద్రుడికి అష్టమాధిపత్యం వచ్చింది కాబట్టి కాస్త వాటర్ ప్లేసెస్కి వెళ్ళినప్పుడు వల్ల కాస్త జాగ్రత్తగా ఉండాలి ఆ రూపంలో కూడా ఇస్తూ ఉంటుంది అష్టమాదిక టైంలో కొంత బ్రీతింగ్ రిలేటెడ్ ఇష్యూస్ కూడా ఎదుర్కొంటుంటారు అందుకే ధనుర్లగ్నం వారు అలాగే పితృదోషానికి కారకుడు పితృస్థానము చూసుకుంటే మనకి పంచమ స్థానం పితృదేవతలు అంటూ ఉంటారు ఎందుకంటే మన నెక్స్ట్ జనరేషన్కి ఇచ్చేటువంటి వారు అంటే కుజుడు అలాగే న్యాచురల్గా రవి అండ్ పితృస్థానాధిపతి రవి అవుతాడు ఇక్కడ నైన్త్ లాడు సో కుజరా కుజ రవి గ్రహాలు చూసుకున్నట్లయితే ఏమైనా ఉన్నాయా అది సెట్ చేసుకుని మీకు పితృదోషం పోతుంది ఏం కంగారు పడక్కర్లేని అలాగే ఇక్కడ దేవతా శాపం కూడా పాడైతేనే వస్తుందండి అప్పుడు ఏం చేయాలి ఏదైనా నరసింహస్వామి స్వామి ఆలయానికి వెళ్ళి అక్కడ మీరు సేవ చేయండి ఏదైనా ప్రసాదం పంచి అక్కడ ఏదైనా క్లీన్ చేయడము అక్కడ వాళ్ళకి ఏదైనా కావాలంటే మీరు వెళ్ళి తీసుకొచ్చి ఇవ్వడము అక్కడ ఏదైనా సేవ మీరు ధనమే పెట్టాల్సిన అవసరం లేదు వాళ్ళకి ఏదో కావాలేదో అందించడము అక్కడ ఏదో చేసుకోవడము అలాంటివి చేస్తూ ఉంటే ఖచ్చితంగా మీకు దేవతా శాపం అనేది పోతుంది దీంతోపాటు శాపం మనం ముందే చెప్పుకున్నాము శుక్రుడు లాడు వచ్చినాడు కాబట్టి దీనికి శ్రీమాత్ర అయిన మహానయ్ మాత్రం అద్భుతంగా పనిచేస్తుంది మరి జాతకం లేదు కానీ నాకు ఏదో దోషం ఉందని అనిపిస్తుంది అన్నప్పుడు సింటమ్స్ ఏంటి మొట్టమొదటిగా మనం సర్పదోషాన్నే తీసుకుందాం సర్పదోషం యొక్క సింటమ్స్ ఎలా ఉంటాయంటే మీరు ఎంతో ప్రయత్నం చేస్తుంటారు ఎంతో మంచి వాళ్ళు అయినా కూడా చాలామంది అంటుంటారు చూడండి నేను ఎవరికీ అన్యాయం చేయలేదండి కానీ ఎందుకు నాకు ఇలా ప్రతికూలంగా ఉంది నేను ధర్మంగా ఉన్నాను దేవత దేవాలయాలకు వెళ్తున్నాను నిత్య పూజ చేసుకుంటున్నాను నిత్య దీప ఆరాధన చేస్తున్నా గాయత్రి చేస్తున్నా ఎందుకు అనుకూలించట్లేదు అనుకుంటాను అంటే మీకు కాలం అనుకూలించట్లేదు దాన్ని కాలసర్పదోషము అంటారు అయితే ఈ కాలసర్పదోషము దేనికి అందరూ అనుకునేది ఉట్టి కాలసర్పదోషం కాలానికి అంటే ఏంటి ఈ దేశంలో మనకి వాహనంలో వర్షాలు వస్తాయి తుఫాన్లు వస్తాయి ఇలాంటి వాటికి చెప్పడానికి కానీ ఈ యోగంలో ఉన్నప్పుడు మీకు ఎఫెక్ట్ ఉంటుందా అంటే దేశకాల పరిస్థితి మనకి చూడండి కరోనా వచ్చింది జనరల్గా అందరికీ ఎఫెక్ట్ ఉంటుంది అప్పుడు మీ ఒక్కరికని కాదు కాల సర్పదోషం అనేది అందరికి ఎఫెక్ట్ వచ్చేది ఇది కాలంలో ఏర్పడినప్పుడు తుఫాన్లని ఇవన్నీ అది సర్పదోషం ఉంది అప్పుడు ఏమవుతుంటుందంటే మీకు ఎక్ ఎప్పుడు ఎక్కడో దగ్గర ఒక శత్రువు ఒక ఈర్చబడేవాడు మనం అంటే నచ్చని వాడు మనం ఎంత ధర్మంగా ఉన్నా సరే నచ్చనివాడు ప్రతి దాంట్లో ఇన్వాల్వ్ అయిపోయి వాడు మనల్ని ఒక సర్పంలాగా మనల్ని ఎప్పుడు అక్కడి నుంచి తొలగిద్దామా అని మనం ప్లాన్ చేస్తూ ఉంటాడు అదేంటంటే మనం పూర్వజంలో చేసిన కర్మ ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి మనకి ఒక జరుగుతుంది అంటే అది పాస్ట్ లైఫ్లో మనం చేసుకున్న కర్మ ఆ రూపంలో ఆ వ్యక్తిలోకి ఎంటర్ ఇస్తుంది అలా కాదండి మన కర్మ కాదు వాడే కావాలని చేస్తున్నట్టు వాడు కొత్త కర్మని క్రియేట్ చేసుకుంటున్నాడు అది మనం అర్థం చేసుకొని నిత్య దీపారాధన రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణం చేసి వాటికి పసుపు కుంకుమం అందం చేయడం లేదంటే మేము బాగా సంపన్న పనులు కాకుండా సర్పదోషం క్లియర్ అవ్వాలి అంటే నవనాగ శాంతి చేసుకోవచ్చు చేసుకున్నట్లయితే ఖచ్చితంగా అది క్లియర్ అవుతున్నాం ఎటువంటి సందేహం లేదు మంచి పురోహితులు ఉంటే వాళ్ళ చేత చెప్పి చేయించుకోండి ఇక రెండోది ఇక్కడ మాతృపితృదోష అసలు ఇవి ఎందుకు ఏర్పడతాయని తెలుసుకోవాలి మూలం తెలుసుకోవాలి మనం ఇప్పుడు కూడా ఏర్పడింది అని కాదు జాతకం తెలియదు కానీ మదర్తో పడట్లేదు అందరూ నలుగురు పిల్లలు ఉంటే ఒకసారి చూడండి నలుగురు సంతానం ఉంటారు తల్లిదండ్రులు చాలా మంచి వాళ్ళు చాలా ధర్మాత్మ అయినా ఎందుకో ఆ అబ్బాయికి తల్లికి పడదు లేదా అబ్బాయికి తండ్రికి పడదు ఏమిటి అర్థం కాదు ఆ అబ్బాయి ఒక రకంగా ప్రవర్తించడము లేకపోతే మీ ఈ అబ్బాయో లేదా ఈ అమ్మాయి దగ్గరికి వచ్చేసరికి వాళ్ళ యొక్క ప్రవర్తనలో చాలా మార్పులు వచ్చేస్తుంటాయి ఏమిటి ఇలా మార్పులు వచ్చేస్తున్నాయి అని అనిపిస్తూ ఉంటుంది వాళ్ళకు కూడా అర్థం కాదు తల్లిదండ్రులు కూడా అర్థం కాదు లోపల లోపల వాళ్ళు ఫీల్ అవుతుంటారు ఏమిటి నేను ఈ అబ్బాయి దగ్గరికి వచ్చేసరికి నాకు డబ్బులు చాలవు అరే ఇప్పుడు లేవురా అంటే వాడు ఫీల్ అవుతుంటారు లేకపోతే ఇప్పుడు లేవు అమ్మ తర్వాత చూద్దామంటే ఫీల్ అవుతుంది అందరికీ ఇచ్చా నాకు మాత్రం ఇవ్వ అంటే ఏంటి మాతృపితృ దోషాలు ఉన్నప్పుడు వాళ్ళు వాంటెడ్గా పూర్వజన్లో ఉన్నటువంటి కర్మ వల్ల చేసేది ఒక అయితే వాంటెడ్గా చేస్తున్నట్టు కూడా కొన్నిసార్లు అనిపిస్తుంటుంది పిల్లలకి కాబట్టి ఇదంతా ఎందుకు జరుగుతుంది తల్లిని పూర్వజన్మల్లో ఏదో ఇబ్బంది పెట్టాడు అది ఈ కర్మ ఈ జాతకుడే జాతకుడు కావచ్చు జాతకురాలు కావచ్చు అనుభవించాలి అలాంటప్పుడు తెలియక చేసే పిచ్చి పనులు ఏంటంటే మళ్ళీ తల్లితో మళ్ళీ ఫైట్ చేస్తూ ఉంటాడు దూరంగా ఉండండి దూరంగా ఉండే ఆవిడ వదిలేమని కాదు ఏమన్నా సరే సైలెంట్గా ఓకే అమ్మ రైట్ మీ పని మీరు చేసుకోండి శ్రీ మాత్రమే నమ అనుకుంటూ ఉండండి ఖచ్చితంగా క్లియర్ అవుతుంది సమస్య అనేటువంటిది లేదా మెడిటేషన్ చేసుకోండి అమ్మవారిని పట్టుకోండి అమ్మ నేను ఏదో పూర్వ జన్మంలో తల్లిని ఏదో ఇబ్బంది పెట్టుకుంటాను చికాకు పెట్టుకుంటాను చాలా నవల బాధపడుతుంది ఈ జన్మలో అందుకే నాకు ఈ కర్మ ఈ రూపంలో వచ్చింది అని అనుకోని ఏమీ అనుకున్నాము ఈ పని మీరు చేసుకుంటూ వెళ్ళాలి ఒక్కోసారి అత్తగారి రూపంలో కూడా వస్తుంది కాకపోతే అది కొంచెం దశమ స్థానము చతుర్థ భావాలు కూడా పాడవుతాయి అక్కడ ఇక పితృదోషం పితృదోషం అనేది సింహరాశి పాడైన రవి పాడైన మీ లగ్నం నుంచి తొమ్మిదవ స్థానం పాడైనా వస్తుంది కామన్ గా అయితే ఇక్కడ మీకు ఎలా ఉంటుందంటే తండ్రి పాపం ఏదో మీకు సేవ్ మీకు ఫేవర్ చేద్దాం అంటుంటే గొడవ వస్తుంటది మీరు ఏదైనా తండ్రి తండ్రికోడు అది ఎలా ఉంటుందంటే తండ్రి రూపంలో కొంత వస్తుంది కొన్నిసార్లు మనం ఎన్ని ప్రయత్నాలు చేస్తున్నా పితృ దేవతల అనుగ్రహం ఉంటది అక్కడ ఎందుకు అంటే ఎక్కడో పితృదేవతల యొక్క లైన్ కట్ అయిపోయింది మీ వంశంలో కట్ అయిపోయినప్పుడు ఏమో దాని సిమ్టమ్స్ ఎలా ఉంటాయంటే సంతానం సరిగ్గా లేకపోవడము తక్కువ ఏజ్లోనే మరణ మరణాలు జరగడం చూడండి కొంతమంది అంటుంటారు మీరు చూస్తే కనుక ఏమిటోనండి మా ఇంట్లో నలభై నలభై ఐదు ఏళ్ళ కంటే ఎక్కువ బతకట్లేదు మగపిల్లలు తిర చూస్తేనేమో పిల్లలేమో అనాథలుగా అయిపోతున్నారు బికాస్ ఆఫ్ మీకు ఉండేటువంటి పూర్వజన్మ కర్మల్ని తీసేటువంటి శక్తి దేవతలకి పితృదేవతలకి ఉంటుంది అంటే పూర్తిగా తీసేయడం అని కాదు దాని నుంచి రక్షింప ఒక రక్షణ కవచంగా నిలబడుతుంది వాళ్ళ యొక్క ఆశీర్వాదం అనేటువంటిది కాబట్టి ఇక్కడ ఏమవుతుందంటే ఈ యొక్క కాంబినేషన్స్ ఎప్పుడైతే ఇలా ఉన్నాయో మీకు ఇబ్బంది వస్తూ ఉంటుంది అప్పుడు కూడా ఏంటి తండ్రితో ఫైటింగ్ చేయడం తండ్రి ఏదో ఇవ్వకపోవడం నలుగురిలో నలుగురికి ఒకలాగా మీకు అలా చేయడం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి ఎందుకంటే అక్కడ నుంచి దోషం ఉంది యోగం లేదు ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే అక్కడ దోషం ఉంది యోగం లేకపోవడం వల్ల దోషం వల్ల రావట్లేదు యోగం ఉంటే వచ్చేది అని మీరు అర్థం చేసుకోవాలి దానికి గా నేను ఇందాక చెప్పినట్టుగా పిత్ నిత్య పి పితృదర్పణాలు లేనట్లయితే అమావాస్య నాడైనా సరే పితృదేవతల సం పరంగా మీరు అంటే వాళ్ళ కోసం స్వయం పాకం ఇవ్వడము అంటే బియ్యము రెండు రకాల కూరగాయలు పప్పు ఉప్పు మిరపకాయలు ఇవన్నీ కల్పిస్తారు అంటే వంట సామాగ్రి ఏమైతే ఉంటుందో అంతా ఒకటి ఇస్తారు అలానే ఒక బెండకాయ ఒక వంకాయ ఇస్తే పాపం వాళ్ళకి సరిపోదు వాళ్ళు పాపం బాధపడతారు అది ఇక దేవతా శాపం దేవతా శాపం అసలు ఎందుకు వస్తాయి అంటే అనుకుంటారు పూర్వీకుల్లో ఎవరో గుడిలో ఏదో చేశారు విగ్రహం ఎత్తుకుపోయారు మురారి సినిమాలలోగా అనుకుంటారు కాదు అది చాలా పెద్ద దోషం అది అది తప్పని కాదు నా ఉద్దేశంలో కానీ ఇక్కడ ఏమిటి అంటే నీ యొక్క పూర్వజన్మల్లో లేకపోతే ఈ జన్మల్లో కూడా ఇంట్లో చేసేటువంటి అగ్నితో చేసేటువంటి దోషాలు కొన్ని ఉంటాయి అంటే స్నానం చేయకుండా వంటగదిలోకి వెళ్ళడం స్త్రీలు బయట చేరినప్పుడు వంటగదిలోకి వెళ్ళడం ఇవన్నీ కూడా కొంతవరకు అగ్నిదేవుడికి సంబంధించిన శాపాలు కొంత సర్పదోషాలు కూడా వస్తాయి వాటి వల్ల అలాగే దేవత సంబంధించినటువంటి విషయంలో కొన్ని మంచిగా ఉండి కొన్ని డిపార్ట్మెంట్స్ డిపార్ట్మెంట్స్లో ఉంటూ అక్కడ సొమ్ముని తినేయడం లేకపోతే దేవుడు మాన్యాన్ని అంటే దేవుడు అంటే భగవత్ సంబంధించిన ఆలయానికి సంబంధించినటువంటి భూములు ఉంటే వాటిని జాగ్రత్తగా వాళ్ళు కైవసం చేసుకొని వాటిని వాడేసుకోవడం అది చాలా పెద్ద దోషం అదేంటంటే ఒక వంశ వంశాలను నాశనం చేసేస్తుంది గుర్తుపెట్టుకోండి అస్సలు పొరపాటును కూడా అసలు మీకు దానమిస్తేనే ఎవరైనా భూమి దానం ఇచ్చారనుకోండి పురోహితులకి ఎవరికైనా బ్రాహ్మణులకి ఇవ్వాలి ఏదో కుజదోషం ఉంది అని భూదానం ఇచ్చారు అంటే కుజదోషం ఉంటే అందరూ ఇవ్వాలని కాదు నాలుగో స్థానం పాడే ఇస్తారు కోసం అప్పుడు ఆ తీసుకున్నటువంటి బ్రాహ్మణుడు పురోహితుడు ఎవరైతే తీసుకుంటే పురోహితుడు అనుకోండి ఇంకోరు అనుకోండి గాయత్రి చేయాలి కొన్ని లక్షల కోట్ల గాయత్రి చేస్తే కానీ అది బరాయించే శక్తి రాదు లేనట్లయితే ఏమవుతుందంటే అది ఎన్ని రేణువులు ఉన్నాయో అన్ని జన్మలను నరకం అనుభవిస్తారట గాయత్రి భూ భూదానం అంటే అంత ఈజీ కాదు భూదానము సువర్ణదానం ఇలాంటివన్నీ ఇవేవో నవగ్రహాలకి చిన్న చిన్న దానం లాంటివి కాదు అందరూ సరదాగా తీసేసుకుంటారు సువర్ణదానం అండి ఇచ్చేసేయండి అని అంత ఈజీ కాదు కాబట్టి దీనికి మరేమిటి అంటే ఓం హరనేత్రాగ్ని సందగ్ధ కామ సంజీవన ఔషధి అనే మంత్రం చేసుకోండి ఇక ఆఖరిగా స్త్రీ శాపం ఏమీ లేదు ఇక్కడ స్త్రీని ఇబ్బంది పెట్టాడు జీవుడు వస్తుంది ఆ దోషం ఆ రూపంలో వస్తుంది అందుకని మీరు ఎక్కడికి వెళ్ళినా మీ జాతకం లేకపోయినా మీకు సిమ్టమ్స్ ఏమీ అవుతుంటాయి అంటే ఎక్కడికి వెళ్ళినా చిన్నప్పటి నుంచి కూడా ఒక స్త్రీ మూలకంగానే మీరు ఇబ్బంది పడుతూ ఉంటారు అది పక్కింట్లో ఆడపిల్ల కావచ్చు మీ ఇంట్లో ఉండే ఆడపడుచు కావచ్చు లేకపోతే మీ అత్తగారు కావచ్చు ఎవరైనా కానీ లేకపోతే మీకు సొంత చెల్లి కావచ్చు సొంత భార్య కావచ్చు ఎక్కువగా భార్య రూపంలో వస్తుంది స్త్రీ శాపం ఎక్కువగా అందుకే లేదా వివాహ శాపం వివాహ రూపంలో వస్తుంది కొంతమందికి మరి దీనికి ఏమిటండి శ్రీమాత్రే నమ ఈజ్ బెస్ట్ రెమెడీ అలా అది వివాహ రూపంలో వస్తుంది వివాహం అవ్వట్లేదు అన్నప్పుడు ఒకసారి ఫస్ట్ మీరు ఆగ్నేయం చెక్ చేసుకోవాలి ఆగ్నేయం పాడైతే కూడా శుక్ర శుక్రదోషమైంది అక్కడ శుక్రుడు శ్రీకారకుడు కాబట్టి ఇబ్బంది వస్తూ ఉంటుంది అలాంటప్పుడు మీరు చేయవలసింది ఓం శ్రీమాత్రేయ నమహతో పాటు వివాహం అవ్వట్లేదు అనుకున్నప్పుడు ఓం కామేశ బద్ద మాంగళ్య సూతల సోదిత కందరాయ నమ ఒక్కొక్కసారి వివాహం అయ్యి కొన్ని కొన్ని ఇబ్బందులు పడుతూ ఉంటారు అలాంటివారు ఓం శివ కామేశ్వర అంకస్త శివాస్వాధీన వల్ల బాయ్ నమ లేదంటే అప్పులున్నాయండి సర్పదోషం వల్ల నాకు అప్పుడైపోయి చెప్తున్నారు అన్నప్పుడు ఓం అపర్ణాయి నమ గా భావక గ్రోత్ రావాలి ఓం సంపత్కరి సమారూఢ సింధుర బ్రజసేవితాయే సేవితాయే నమ చేసుకోండి ఇలాగ అనేకమైనటువంటి నామాలు అమ్మవారి ఉన్నాయి అది మీరు చేసుకుంటే చాలు మీరేవో నాకు డబ్బులు లేవు అమ్మ నేను చేసుకోవడానికి ఏమీ భయపడకండి అద్భుతమైనటువంటి ఫలితాల మీకు వస్తాయి